నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ మూడు బండ్లు కూడా టొయోటా ఇన్నోవా క్రిస్టలే. ఇది జీ, ఇది వి, అది జెడ్. రెండు మాన్యువల్, ఒకటి ఆటోమేటిక్. ఇది two thousand twenty twenty August manufacturing, December registration, manual transmission, G two point four G. ఇది సిల్వర్ కలర్ డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. హర్యానా నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఫామ్ ట్వంటీ ఎయిట్ రాదు. హర్యానా ఏ బండి కొన్నా ఫామ్ ట్వంటీ ఎయిట్ రాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రెండు వేల ఇరవై ఎనిమిది నెలల తయారైంది, డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. ఫస్ట్ ఓనర్ బండి. బండ్లే బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీసు రిప్లేస్ కాలేదు. సిల్వర్ కలర్, కేవలం ఆ, యాభై వేలు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని లాస్ట్కి ప్రైస్ చెప్తా. ఈ బండి వచ్చేసి two thousand eighteen eighteen manufacturing, eighteen registration, eighteen మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల registration, V version, manual transmission. బండికి మూడు ఎయిర్ బ్యాగులు, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, alloy wheels, A B S, four power windows, power steering వస్తుంది. ఈ బండికి ఏమో చాబీ స్టార్ట్ ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది, త్రీ ఎయిర్ బ్యాగ్స్ వచ్చి అలాయ్ వీల్స్, ఏబిఎస్ ఉంటుంది, Bluetooth connection, music system, steering controllers, voice commanding కూడా వస్తుంది. ఈ బండికి అన్ని ఉంటాయి కానీ దీనికి auto climate plus push button extra ఉంటుంది. ఇది వి, ఇది జీ. ఈ బండి వచ్చేసి two thousand eighteen two thousand eighteen October registration, first owner బండి. బండి ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. జెడ్ ఆటోమేటిక్ ఇది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని వస్తాయి. ఫామ్ ట్వంటీ ఎయిట్ కూడా ఇస్తా. ఇది అవాంట్ బేజ్ కలర్, ఇదేమో గ్రే కలర్, అదేమో సిల్వర్ కలర్. మూడు బండ్లు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. మొత్తం దా- దగ్గరికి వెళ్ళి చూపెడతా, చూసుకోరి. నచ్చితే, ఏ బండి నచ్చినా ఆ బండి గురించి కాల్ చేయండి సార్. ఓనర్లతో మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఈ బండి రెండు లక్షల యాభై వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, ఒక్క పీసు కూడా, సారీ, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ బానెట్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే ఏర్పడుతుంది సార్, దూరంకి వెళ్ళి ఏర్పడది. మా two point eight Z automatic ఇది. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. బండికి పుష్ బటన్ వస్తుంది. రెండు లక్షల యాభై ఆరు వేల మూడు కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, auto climate, inbuilt company నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లోపల నావిగేషన్ చిప్ లేదు. సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి. బండికి మొత్తం నైన్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. కస్టమర్ ధర పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand eighteen manufacturing, eighteen registration, two point eight Z automatic, Avant beige colour, రెండు లక్షల యాభై ఆరు వేలు, జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. సీన్ అన్నా, ఈ బండి బయటకు ది.
కస్టమర్ ధర పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు సార్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. ఈ బానటు ప్లస్ ఈ బంపర్ డెంటింగ్ పెయింటింగ్ అయినాయి సార్, ఏర్పడది, దగ్గరికి వెళ్ళి చూస్తేనే ఏర్పడుతుంది. తీ Toyota Innova Crysta two point eight Z automatic two thousand eighteen model, same colour Z manual ఉంది, టూ థౌజండ్ నైన్టీన్ మోడల్. ఇక ఈ బండి వచ్చేసి రెండు వేల పద్దెనిమిది ఎయిట్ సీటర్ వి వర్షన్. బండికి పుష్ బటన్ వస్తుంది. ఒక లక్ష ఒక వెయ్యి ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్, ఆటో క్లైమేట్ ఉంది, లోపల నావిగేషన్ చిప్ ఉంది, ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, టచ్ స్క్రీన్ది. ఎయిట్ సీటర్ డీజిల్ బండి, లక్ష ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర పద్నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వి వర్షన్ సార్ ఇది. ఈ బండికి సెంట్రల్ ఏసీ కానీ ఫ్రంట్ ఏసీ కానీ రెండు కూడా ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. బండి మొత్తం జెన్యున్ ఉంది, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. రెండు వేల పద్దెనిమిది పదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. Two point four V manual, grey colour, diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి ధర పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండిలో ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు చూసుకోర్రి. ఈ బానట్ ఒకసారి టచ్ అప్ అయినట్టుంది, కలర్ మెరుతుంది, టచ్ అప్ అయింది, ఏర్పడకుండా పెట్టారు. ఫ్రంట్ పొజిషన్లో బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. ఫెండర్లు అయితే ఒరిజినల్ ఉన్నాయి, హెడ్ లైట్లు ముంగటి బంపర్ అన్నీ ఒరిజినలే. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ బండి, కస్టమర్ ధర పద్నాలుగు లక్షల యాభై వేలు, బార్గెన్. ఎన్నికాలం టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. వి వర్షన్. ఇది రెండు వేల ఇరవై డిసెంబర్ బండి, కస్టమర్ ధర రెండు వేల ఇరవై December September manufacturing, December registration, కేవలం యాభై వేలు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఎస్ సెవెన్ సీటర్ బండి. ఈ బండి కొన్నా ఏ బండి మూడు బండ్లలో ఏ బండి కొనుక్కున్నా మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మళ్ళీ నేను లోన్ కోత లక్ష కడతా, రెండు లక్షలు కడతా అని అడగకూడదు సార్, ఇక్కడ లోన్లు ఇవ్వరు. మనం మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కొని మన దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు లోన్ చేసుకోవాలి. భయ్యా ఇస్కా చాబీ కిధర్ है? Two point four G version AdBlue బండి, బాగా అట్లా ఉంటుంది. బిఎస్ సిక్స్ వేరియంట్ సార్ ఇది. కేవలం యాభై ఐదు వేల చిల్లర తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు.
యాభై ఐదు వేల మూడు వందల ఎనభై ఒక్క కిలోమీటర్ తిరిగింది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఇంటీరియర్ సీట్ కవర్లు వెరైటీగా ఉన్నాయి. కస్టమర్ ధర పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand twenty twenty manufacturing, twenty twenty registration, AdBlue బండి, B S six variant. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది బండి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. Delhi number, N O C, invoice అన్నీ వస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్తో మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి ఏ బండి కొన్నా. ఈ నెంబర్ నాదే సార్. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు అయ్యం. బండి బై రోడ్ రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.